ఆదిలాబాద్ జిల్లా కేంద్రం గణపతి నవరాత్రి ఉత్సవాలకు సిద్ధమైంది. మట్టి గణపతులు, పూలు, పత్రి, మిఠాయిలు కొనుగోలు చేసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వాడవాడలా ప్రత్యేక అలంకారాలు, భక్తి గీతాలతో మండపాల వద్ద సందడి నెలకొంది. వినాయకుడికి నిర్వాహకులు మండపాలు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలు, డెకరేషన్స్ తో అలంకరించి సిద్ధం చేశారు. ఈ సందర్భంగా విగ్రహాలు, పూజ సామాగ్రి కొనుగోళ్లతో మార్కెట్లన్నీ కిటకిటలాడుతున్నాయి. వినాయక చవితికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తొలగించే వినాయకుడి పూజ కోసం ఆదిలాబాద్ జిల్లా అంతా కూడా ముస్తాబైన పరిస్థితి. ఉదయం నుంచి కూడా విగ్రహాల కొనుగోలుతో పాటు పూజా సామాగ్రికి అవసరమైనటువంటి వస్తువుల కొనుగోలు కోసం ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున మార్కెట్లకు చేరుకున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏదైతే పర్యావరణాన్ని పొల్యూట్ చేస్తుందో ఆ విగ్రహాలు కూడా ప్రస్తుతం అందుబాటులో ఉన్నప్పటికీ కూడా చాలా మంది కూడా మట్టి వినాయకులనే పూజించేందుకోసం ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. ధార్మిక సంస్థలు కానీ రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలు కానీ వీళ్ళంతా కూడా మట్టి వినాయకులను తయారు చేయించి ఉచితంగా ప్రజలకు పంపిణీ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఆదిలాబాద్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ మనీషా గారు ఉన్నారు. మనీషా గారు, మట్టి వినాయకులను పంపిణీ చేస్తా ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు, దీనికి కారణం ఏంటి?
దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు నేను మున్సిపల్ చైర్మన్గా ఏదైతే పర్యావరణాన్ని కాపాడాలని ప్రజలకి ఏదైతే మట్టి వినాయకులను ఏర్పాటు చేయడం ద్వారా మనం ఎంతవరకు అయితే మన పర్యావరణాన్ని కాపాడుతున్నాం, భావితరాలకు ఎంత అందించగలుగుతున్నామో తెలియజెప్పే విధంగా మట్టి వినాయకుల పంపిణీ చేశాం.
మొత్తంగా చాలా మందికి ఉచితంగానే మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా చూసుకోవచ్చు, ప్రస్తుతం మార్కెట్ అంతా కూడా సందడిగా ఉంది. ఎక్కడ చూసినా కానీ ఈ రోజు ఏదైతే వినాయక చవితిని పురస్కరించుకొని నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకునేందుకోసం ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఉదయం నుంచి కూడా సందడి వాతావరణం కనిపిస్తా ఉంది. పూజలకు అవసరమయ్యే విఘ్నరాజుడి పూజలకు అవసరమయ్యేటువంటి సామాగ్రి కొనుగోలు ఏదైతే ఖచ్చితంగా వినాయకుడికి ప్రీతిపాత్రమైనటువంటి ఆ పూజా సామాగ్రి ఏదైతే ఉంటుందో మామిడి ఆకులు కానీ లేదా ఇతర పూలు, పత్రి వీటన్నిటి కొనుగోలు జరుగుతూ ఉన్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ప్రజలంతా కూడా ఏదైనా విఘ్నాలు ఉంటే తొలగించాలని చెప్పి దేవుణ్ణి విఘ్నరాజుని మొక్కుతూ పూజలు చేసేందుకోసం సిద్ధమవుతున్న పరిస్థితి. చాలా మంది కూడా ఆ పట్టణ ప్రాంతంతో పాటు గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా మంది వందలాది సంఖ్యలో ఆ ఇక్కడ వినాయకుల విగ్రహాలు కొనుగోలు కోసం వచ్చారు. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మట్టి వినాయకులనే చూస్తున్నారు. ఆ ఎట్లా ఉంది మట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలున్నాయి, మట్టి విగ్రహాలున్నాయి, ఏది పూజిస్తారు మీరు?
మేము మట్టి విగ్రహాలను పూజిస్తాం. ఎందుకంటే మన కలుషితాన్ని కాపాడుతందుకు మా ఎన్నో చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు నదులలో గణపతులు వేస్తాం, ఆయన వాటర్ కలుషితం అవుతుంది, పొల్యూషన్ అవుతుంది. కాబట్టి మట్టి విగ్రహాలు మనకు ప్రకృతి ప్రకృతిగా వచ్చింది కాబట్టి దీన్ని పూజిస్తాం. మేము ముందర సంది మా తాతల కాలం సంది మట్టి విగ్రహాలని పూజిస్తాం. మట్టి వల్ల కలర్లు కూడా వేయం. ఓన్లీ మన ఇంట్లో సెందూరం పూసుకొని, అంటే సెందూరం ఉంటుంది కదా ఇంట్లో నార్మల్ నేచురల్ కలర్, దాంతోనే పూజిస్తాం. ఎందుకంటే ఈ పొల్యూషన్ని మనం మన వంతు కాపాడుకో కాపాడడం అవుతాం కాబట్టి ఈ మట్టి విగ్రహాలని పూజిస్తాం.
మొత్తంగా గతంతో పోల్చుకుంటే ఈసారి విగ్రహాలు కూడా పెద్ద ఎత్తున ఆ, రావడం జరిగింది, అమ్మకానికి పెట్టడం జరిగింది. వ్యాపారులంతా కూడా ఆ, గత రెండు రోజులుగా ఈ విగ్రహాల అమ్మకాలు సాగుతున్నప్పటికీ ఈ రోజు వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకొని ఆ, ఈ రోజు నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు వినాయక ఆ, ఆ, నవరాత్రి ఉత్సవాల కోసం కూడా ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి. జిల్లా కేంద్రంతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రోజు వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా నిర్వహించుకోసం ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి. కొన్ని ఇళ్లలో మాత్రం ఇప్పటికే పూజాది కార్యక్రమాలు కూడా మొదలైన పరిస్థితి. Camera person Srinivas, Srinivas hmtv Adilabad.